హైదరాబాద్లోని హయత్ నగర్లో CMR Shopping Mall ను ప్రారంభించారు ఎల్బీ నగర్ MLA Sudheer Reddy. Mall opening కు సినీ స్టార్స్ Ashika Ranganath, Amrutha Iyer హాజరయ్యారు. CMR Shopping Mall ను ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు Amrutha Iyer. ముప్పైవ బ్రాంచ్ హయత్ నగర్లో ప్రారంభించామని, తక్కువ ధరలు, ఆఫర్లతో వస్త్రాలు లభిస్తాయన్నారు సీఎంఆర్ నిర్వాహకులు.
మరి సిఎంఆర్ మాల్ అంటే అన్ని రకాల వస్త్రాలకు ప్రసిద్ధిగాంచింది. మరి సరసమైన ధరలకు, మరి రీజనబుల్ రేట్స్కు మధ్యతరగతి నుంచి అన్ని తరగతుల వాళ్ళకి అన్ని రకాల వస్త్రాలు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. మా ప్రాంతంలో ఇంత మంచి అవుట్లెట్ రావడం మా ప్రాంత ప్రజలకు కూడా సిటీకి పోయి షాపింగ్ చేసి రాకుండా ఇక్కడనే అన్ని రకాల వస్త్రాలు అందుబాటులోకి తీసుకొచ్చినందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ.
చాలా చాలా హ్యాపీగా ఉంది ఈరోజు సిఎంఆర్ షాప్ ఓపెనింగ్ వచ్చామని. Very happy. It's my first time and congratulations to the team for the big opening, the grand opening. So I wish you all luck. నాకేంటంటే uh, మా మూవీ పాన్ ఇండియాగా వచ్చింది, అలాగే మీ షాప్ కూడా పాన్ ఇండియా అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
ఫస్ట్ ఓపెనింగ్ నాది నా సామిరంగా తర్వాత యాక్చువల్లీ జనాలతోటి కనెక్ట్ అవడానికి ఇది మంచి opportunity and thanks to C M R entire team for making me part of this beautiful event. I hope మీకు ఇంత ఇంకా చాలా సక్సెస్ దొరుకుతుంది అని.
అన్ని రకాల వస్త్రాలు ఇక్కడ లభిస్తాయని చెప్పేసి మనకి ఇక్కడ హైదరాబాద్ చుట్టుముట్టున్న ప్రాంతాల్లో అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ ఇంత మంచి షాపు వాళ్ళు ఇక్కడ ఓపెన్ హయత్నగర్ లో ఓపెన్ చేసినందుకు యజమానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంత మంచి షోరూమ్ ఓపెన్ చేసినందుకు మన చుట్టుపక్కల ప్రాంతాలు అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను.
హయత్ నగర్లో ఇవాళ ఒకప్పుడు హయత్ నగర్ అంటే కొంచెం అవుట్స్కర్ట్స్లో ఉన్నటువంటి ఏరియాగా భావిస్తూ ఇవాళ అదే హయత్ నగర్లో ఇంత ఘనమైన ఇంత పెద్ద మాల్ CMR Shopping Mall రావడం అంటే డెఫినెట్గా అభివృద్ధిలో నడుస్తున్నటువంటి విషయం. ఇది హైదరాబాద్ నగరం అన్నది అభివృద్ధిలో నడుస్తున్నటువంటి విషయం. అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా standard of living and economic life style కూడా చాలా వరకు బాగుపడింది, చాలా వరకు ఇంక్రీజ్ అవుతుంది అన్నదానికి కూడా ఇది ఒక ఇండికేటర్గా భావించవచ్చు.